బుద్ధి వరమా శాపమా! బుద్ధి ఆత్మపరంగా పనిచేస్తే వరం, మనోపరంగా పనిచేస్తే శాపం. బుద్ధి అంటే వివేకము. ఇది లేని పశుపక్షి తదితర జీవరాశి అంతా ఆత్మయజ్ఞంలో సమిధిగా ఉండి ఏ విధమైన పాఠాలు నేర్వకున్నా బోధ మేలుకొలుపు లేకున్నా ఎంతో హాయిగా ఆనందంగా ఉన్నాయి. బుద్ధి అంటే వివేకము ఉన్న మనుషులు మాత్రం ఆత్మయజ్ఞానికి నోచుకోక దాని ఎరుక లేక ఎన్ని పాఠాలు నేర్చినా ఎన్ని బోధలు విన్నా సుఖము, శాంతి, ఆనందము మాత్రము లేవు. పైగా పరమ దుఃఖభరిత జీవితాలు. బుద్ధి ఉండటం మనుషులకు ఉన్న శాపమా! బుద్ధి లేకపోవటం ఇతర జీవరాశులకు ఉన్న వరమా! అంటే రహస్యమంతా ఆత్మయజ్ఞంలో సమిధిగా మారడంలో ఉందని. అంటే మనుషులకు ఉన్న బుద్ధిని ఆత్మపరంగా పనిచేయించి ఈ దేహయాత్రను దివ్య జీవనయాత్రగా చేసుకుంటే అప్పుడే కదా మనుషులకు ఆనందం. ఒకసారి ఆత్మజ్ఞానానుభవ స్థితి కలిగి ఆత్మయజ్ఞంలో సమిధి అయిన మనిషి ఇంకా నేర్వవలసిన పాఠాలు వినవలసిన బోధ ఏమీ ఉండవు. ఈ దృష్టికోణం లేనప్పుడు అహంకారమయ జీవులు సాధక జీవులుగా మారి జీవిత లక్ష్యం ఏమిటి, ఈ బాధలు పడలేకపోతున్నాం బాబు అన్న వారికి బోధ కాదు, కేవలం మేలుకొలుపు మాత్రమే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.